పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ చర్చ మరింత ఉధృతంగా జరుగుతూ ఉంది. ఎందుకు అనంటే మీకు తెలుసు, తన సినిమా హరిహర వీరమల్లు. సరే, సినిమా యాక్టర్లు సినిమా నటిస్తారు కానీ ఎంత చర్చ జరిగినటువంటి సందర్భం గతంలో లేదు. ఎందుకు అంత చర్చ జరుగుతుందంటే పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన పార్టీ యొక్క జనసేన పార్టీకి ఆయన జాతీయ అధ్యక్షుడు. దాంతో పాటుగా ఆయన కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, అదేవిధంగా బీజేపీ, జనసేన పార్టీ కూటమిలో ఆయన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ జనసేన పార్టీ శాఖలు ఉన్నాయి, సభ్యత్వాలు ఉన్నాయి, వాళ్ళ అభిమానులు ఉన్నారు, వాళ్ళ సామాజిక వర్గం, వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళంతా ఉన్నారు. దీంతో పాటు mega fans, megastar family fans అతను. సో ఇది దాంతో పాటు పవన్ కళ్యాణ్కి భారత ప్రధాని నరేంద్ర మోడీకి దత్తపుత్రుడు అనేది ఒక ప్రచారం. దీంతో పాటు ఈ సినిమాని కేవలం తెలుగు భాషలోనే కాకుండా దేశంలో అందరు ప్రజలు చూసేలాగా చాలా భాష ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేశారు. అసలే పవన్ కళ్యాణ్ అంటే మెగాస్టార్ ఫ్యామిలీ అంటేనే pan India. So Pawan Kalyan already జనరల్గా ఫస్ట్ నుంచి కొంత హేతువాద దృక్పథంతోనే లేకపోతే ఇప్పుడు సనాతనకు వచ్చేసాడు అనుకోండి. సో ఆలోచించి ప్రజలకు ఏదైనా మేలు చేయాలనుకునేవాళ్ళు. సో అయితే ఇది హరిహర వీరమల్లు అనే సినిమాకి సంబంధించి ఇది ఫాంటసీ ఫిక్షన్ అని చెప్పేసి వాళ్ళ సినిమాలోనే చెప్తా ఉన్నారు, అందులో తేడా ఏం లేదు. సో అయితే విమర్శకులకు సంబంధించి చరిత్రను వక్రీకరించి చూపించి అదే చరిత్రలాగా మలచే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఇక్కడ మనకి ప్రధానంగా కనపడుతున్నటువంటి ఆరోపణ. సో అందుకోసం నేను ఇంక ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నా, హరిహర వీరమల్లు చనిపోయింది 1355, ఔరంగజేబు పుట్టింది 1618. సో మరి వీళ్ళిద్దరి మధ్య యుద్ధం ఎట్లా జరిగింది అనేది ఒక ప్రశ్న పడుతుంది. ఇది ఫ్యాంటసీ అని ముందే చెప్పారు. సో కమర్షియల్గా ఎలిమెంట్స్ పెట్టుకొని చేశారు. ఇక హరిహర వీరమల్లు అండ్ ఔరంగజేబు యుద్ధం జరిగేటప్పుడు వెనక బ్యాక్గ్రౌండ్లో చార్మినారు చూపిస్తూ ఉంటారు. సో ఇది 1591లో కట్టారు. సో 1591 అంటే అప్పటికి హరిహర వీరమల్లు చనిపోయి 200 సంవత్సరాలకు పైగా అవుతూ ఉంది. సో ఔరంగజేబు సంబంధించినటువంటి పీరియడ్ కూడా కాదు అది. సో ఇన్ని విషయాలు పెట్టుకొని పవన్ కళ్యాణ్ ఏం చెప్దాం అనుకున్నాడు అనేది ఇది ప్రధానంగా మనకు కనపడతా ఉంటుంది. సో ఇవన్నీ హిందూయిజాన్ని పెంచడం, ముస్లిం తత్వాన్ని కించపరిచే విధంగా ఉందనేది కూడా విమర్శలు పెడుతున్నాయి. కొంత ముస్లిం సమాజం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే ఆ సినిమాను చూడొద్దని పిలుపునిచ్చినట్టుగా మనకి సోషల్ మీడియా చూసినప్పుడు మనకు కనపడతా ఉంది. సోదరులారా, సోదరిమణులారా, మరింత చర్చలోకి వెళ్లే ముందు పెద్దలారా, మిత్రులారా, ఈ మరింత చర్చకు ముందు కొన్ని రాజకీయ పార్టీలు ఏం చెప్తున్నాయంటే, కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి హరిహర వీరమల్లు కోహినూరు వజ్రాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టుగా చూపిస్తున్నట్టుగా కొన్ని రాజకీయ పార్టీలు ఆరోపణ చేస్తున్నాయి. అసలు రాజకీయ పార్టీలు ఉండి ఉండొచ్చేమో, పవన్ కళ్యాణ్ స్థాయిలో చేస్తే ఒక వ్యక్తి ఎవరైనా ఉండొచ్చు, ఆయన పేరు ఉండి ఉండొచ్చేమో, ప్రయత్నం చేసి ఉండొచ్చు. కానీ హరిహర వీరమల్లు అనేవాడు ఔరంగజేబుతోని దానికోసం యుద్ధం చేశాడని చెప్పేసి ఇక్కడ మనకు కనపడతా ఉంది. జనరల్గా హరిహర వీరమల్లు చరిత్ర వేరు ఉండి ఉండొచ్చు, వేరు. కానీ ఇక్కడ ఈ సినిమా హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ సినిమా ఏదైతే ఉందో కోహినూరు వజ్రం మొఘలులకు సంబంధించిన అంశం తప్పితే, ఇక ఈ రెండు వాస్తవాలు తప్పితే ఇదంతా ఫిక్షన్గానే భావించాలి. దీన్ని ఆ విధంగానే ఇది చేశారు. కానీ తద్వారా ముస్లింలను రెచ్చగొట్టే ప్రయత్నం, ముఖ్యంగా అందులో ఔరంగజేబు ముస్లిం కాబట్టి అన్నట్టుగా మనకి ఇక్కడ కనపడతా ఉంటుంది. సో ఇంత చర్చకి మనం ఇప్పుడే అనుకున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉంటాం, చరిత్రని కల్పిత కథలతో చూపించడం, చరిత్రని పక్కదారి పట్టించడం అని చెప్పేసి కొన్ని రాజకీయ పార్టీలు చెప్తా ఉన్నాయి. సో భారత్కి నిజంగా కోహినూరు వజ్రం తీసుకొస్తే స్వాగతించవచ్చు. సో ఈ సినిమాలో ప్రధానంగా కనపడేది బ్రిటిష్ వాళ్ళకి సంబంధించినటువంటి అంత భారతదేశాన్ని వందల సంవత్సరాలు దోపిడీ చేసి దోచుకుపోయారు భారత సంపదనంతా. సో ఎంత దోచుకుపోయారంటే 5% ఉన్నటువంటి జీడిపి నేషనల్ ఇన్కమ్లు సో 2%కి 1%కి పోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇది నేను ఒక్కనే చెప్పింది కాదు, చరిత్ర చెప్పేటువంటి, అర్థశాస్త్రం చెప్పేటువంటి, పొలిటికల్ సైన్స్ చెప్పేటువంటి సిద్ధాంతాలు అనేది నేను ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇది కేవలం ఔరంగజేబు వీరమల్లుకు సంబంధించినటువంటి విషయాలను చూపించినట్టుగా మనకు కనపడుతుంది. ఇది ఫిక్షన్ సినిమా, ఇది ఫ్యాంటసీ, ఊహాత్మకమైంది. ఒక ఏదైతే ఉందో మగధీర సినిమా రామ్ చరణ్ సినిమా లాగా, అదేవిధంగా బాహుబలి సినిమా ప్రభాస్ సినిమా లాగా ఇది కూడా ఇది అనేది రాజకీయ పార్టీలు చెప్తున్నటువంటి మాటగా మనకి కనపడుతూ ఉంది మన సోషల్ మీడియాలో చూసినప్పుడు. సో అదేవిధంగా ఈ సినిమాకి సంబంధించి యాక్చువల్గా ఇది సినిమా అంటే సాధక బాధకాలు ఉంటాయి, పైరసీని అరికట్టాలి, సాధక బాధకాలు ఉంటాయి. సో 5 సంవత్సరాల క్రితం మొదలుపెట్టారు ఈ సినిమాని, పెండింగ్ పడిపోయింది. సరే, రాజకీయ కారణాలు ఉండొచ్చు, ఆర్థిక బడ్జెట్కి సంబంధించిన కారణాలు ఉండొచ్చు. సో అయితే ఇప్పుడు వినపడుతున్న విమర్శ ఏంటంటే ఆ రోజు మొదలుపెట్టిన ఈ సినిమాని, సో పాత సినిమా మోడల్గానే ఉంది, కొంత లేటెస్ట్ గ్రాఫిక్స్ ఉన్నాయి యాడ్ చేయలేదని అంటున్నారు, కొంత అనుకున్న స్థాయిలో బాహుబలి స్థాయిలో యాడ్ చేయలేదంటున్నారు. సో స్టార్టింగ్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ ఉద్దేశం మంచిదే అయి ఉండొచ్చు, కానీ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఆయన ఉన్న పొజిషన్ పర్పస్ ఆర్ఎస్ఎస్ని మెప్పించడానికి, బీజేపీని మెప్పించడానికే ఈ సినిమా తీసినట్టుగా ముఖ్యంగా కొన్ని రాజకీయ పార్టీల నుంచి మనకు కనపడతా ఉంది. ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఇది నుంచి వినపడుతుంది. రాజకీయాలు సినిమా మెర్జ్ అయ్యి ఉంటే గతంలో రాజకీయ నాయకులు సినిమాల్లో నటించడానికి వేరు, ఎక్కువ శాతం మంది సినీ నటులు రాజకీయాల్లోకి వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎన్టీ రామారావు, కర్ణాటక సంబంధించి రామకృష్ణ హెగ్డే, తమిళనాడుకు సంబంధించి ఎంజి రామచంద్రన్, అదేవిధంగా జయలలిత, ఇట్లా చాలామంది ముఖ్యమంత్రులైనటువంటి సందర్భాన్ని మనం చూసాం. సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి ప్రేక్షకులను మెప్పించి ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళని కన్విన్స్ చేసి రాజకీయ పార్టీల ద్వారా వాళ్ళు ఆ విధంగా ముందుకెళ్ళినటువంటి పరిస్థితిని సక్సెస్ చూసాం. చాలామంది జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చాలామంది సినీ నటులు రాజకీయాలతో మెర్జ్ అయి ఉన్నారు. అట్లా డి రామానాయుడు దగ్గర నుంచి, కృష్ణరాజు దగ్గర నుంచి, కృష్ణ దగ్గర నుంచి అనేక మంది అట్లా చేశారు. సో వాళ్ళు పార్లమెంట్ సభ్యులుగా, ఎమ్మెల్యేలుగా, బాబు మోహన్ లాంటి వాళ్ళు, కోట శ్రీనివాసరావు లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా పనిచేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. So not only Telugu film industry, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సినీ పరిశ్రమలో ఉన్నటువంటి విభాగాలు ఏదైతే ఉన్నాయో అటు నుంచి కూడా రిప్రజెంటేషన్స్ ఉన్నాయనేది మనం తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఆ విధంగా ఉన్నదనేది తెలియజేసుకుంటూ ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ ఎన్డీఏ లేకపోతే జనసేన ఎన్డీఏ కూటమి అంటే అటువైపు నుంచి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే అల్లు అర్జున్ మూవీకి సంబంధించి ఏదైతే ఉందో పుష్ప 2కి సంబంధించి ఒక మనిషి చనిపోయి, బాలుడు చనిపోయినటువంటి క్రమంలో, ఆ కుటుంబానికి జరిగిన నష్టం జరిగినటువంటి క్రమంలో ప్రీమియం షోలు అయినటువంటి పర్మిషన్ ఈయనన్నటువంటి రేవంత్ రెడ్డి చంద్రబాబు పర్మిషన్ ఇవ్వమంటే ఇచ్చినట్టుగా పత్రికా కథనాలు వినపడతా ఉన్నాయి. సరే, సినిమా ఇండస్ట్రీని మనం పరిరక్షించాల్సిందే, దాన్ని కాదనట్లా. సో దాని మీద ఫిక్షన్ మూవీ అని పోస్టర్లు వేయాలి, ఖచ్చితంగా స్క్రీన్ మీద వేయాలి అనేది చెప్పుకొస్తా ఉన్నారు. వీళ్ళు ఫిక్షన్ మూవీ అని చెప్తా ఉన్నారు, వీళ్ళు ఇంట్లో లేనట్టుగా అనేది కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చెప్తున్నటువంటి, జనసేన పార్టీ శ్రేణులు చెప్తున్నటువంటి మాటలు. సో అందుకోసం సో ఉంటాయి ఎడ్ అండ్ టైల్ ఉంటాయి రూపాయి కాయనకి. ముఖ్యంగా అసలే ఎన్డీఏ వ్యతిరేక కూటమిలో ఎక్కడ అంశాలు దొరికితే అక్కడ అటాక్ చేద్దాం అన్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఈ సనాతన ధర్మం మొన్నటిదాకా హేతువాదిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ తను భార్య క్రిస్టియన్ అని ఒక సందర్భంలో చెప్పినట్టుగా మనకు అనేక వీడియోలు కనపడతా ఉన్నాయి ఇప్పుడు సోషల్ మీడియాకి వెళ్ళినప్పుడు. ఇప్పుడు తను హిందువుగా, అందులో సనాతన హిందువుగా మారినట్టుగా. సో దాన్ని కొన్ని మహిళా సంఘాలు అసలు ఒప్పుకోవట్లేదు. సనాతన హిందూ అంటే మేము మళ్ళీ బాల్య వివాహాలు చేసుకోవాలా, లేకపోతే ముసలోళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోవాలా, లేకపోతే సతీసహగమనంలోకి వెళ్ళిపోవాలా, వరకట్న దురాచారాన్ని గృహహింసను భరించాలన్నట్టుగా సనాతన అంటే సనాతనలో కొన్ని మంచివి ఉంటే ఉండొచ్చు, కానీ కొన్నింటిని బ్యాడ్ని వదిలేసుకుంటూ ముందుకు పోవాలి. సనాతనలో చాలా మనువాద భావజాలం ఉన్నట్టుగా మహిళా సంఘాలు గొడవ చేస్తున్నటువంటి, గగ్గోలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాము. ఇంకా చరిత్రలోకి వెళ్లే ముందు అయితే చరిత్ర ఏం చెప్తుంది అనేది మనకు ఇక్కడ ప్రధానమైన అంశం. హరిహర వీరమల్లుకి ప్రధానమైనటువంటి స్క్రిప్ట్ ఇదే. సో చరిత్ర ఏం చెప్తుందంటే కృష్ణానది పరివాహక ప్రాంతంలో లభించినటువంటి కోహినూరు వజ్రం అంటే ఆనాడు దాదాపుగా 700 ఏళ్ల క్రితం నాటిది. దాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అనే దానికి వచ్చినప్పుడు అది అక్కడి నుంచి కాకతీయుల సామ్రాజ్యానికి చేరింది. దాని తర్వాత ఢిల్లీ సుల్తాన్లకి, వాళ్ళ నుంచి మొఘల్ చక్రవర్తులకు వచ్చింది. అక్కడి నుంచి నాదిర్ షా అనేటువంటి దండయాత్రలు చేసినటువంటి అతనున్నాడు, అతనికి వెళ్ళింది. ఆ నుంచి ఆఫ్ఘనిస్తాన్ రాజులకు చేరింది ఈ క్రమంలో. సో వాళ్ళ నుంచి పంజాబ్ సిక్కు రాజుకు చేరింది. అక్కడి నుంచి బ్రిటిష్ వారికి చేరింది. బ్రిటిష్ వారు కూడా దాన్ని రహస్యంగా లండన్లకు తరలించారు. అది ఎక్కడి నుంచి? ఇండియా నుంచి. సో భారతదేశానికి అది అక్కడ పెట్టేవాళ్ళు బ్రిటిష్ రాణి తల మీద పెట్టేటువంటి క్రమంలో భారతీయులు అంటే అఖండ భారత్ అంటారు. ఆ రోజు ఉన్నటువంటి పాకిస్తాను, ఇండియా, బంగ్లాదేశ్, నేపాల్ అఖండ భారత్గా ఉండేది. ఇది భారత దీనికి ఇదిగా ఉండటం వల్ల వాళ్ళు ఇంగ్లాండ్ రాణి కిరీటం నుంచి తీసేసి తొలగించి దాన్ని ఏం చేశారు, మ్యూజియంలో పెట్టారు. దాన్ని తీసుకురావాలని చెప్పేసి భారత ప్రభుత్వం ఈ కోహినూర్ వజ్రాన్ని చేయని ప్రయత్నం లేదనేది తెలియజేసుకుంటున్నాను. సో మన దేశం దాన్ని చేరటానికి పాలకులు, దౌత్య విభాగాలు పెద్ద ఎత్తున పనిచేస్తానని వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అది మాది, మేము మా వలస రాజ్యాల సింబాలిక్ అని వాళ్ళు చెప్తున్నారు. అది మా ఆత్మగౌరవానికి సంబంధించింది అనేది. సో కోహినూర్ వజ్రం కులమతాలకు అతీతంగా అందరూ సమైక్యంగా పోరాడి స్వాతంత్రం సాధించుకున్నాం. అట్లనే కోహినూర్ వజ్రాన్ని సాధించుకోవాలనేది భారతీయ సమాజం యొక్క ఫీలింగ్. సో సినిమాలు గత కొన్నేళ్ళుగా ఎట్లాంటి తరహా సినిమాలు వస్తున్నాయి కానీ ఇది ప్రధానంగా ముస్లింలని విలన్స్గా, హిందువుల్ని హీరోలుగా చూపించే ప్రయత్నం జరుగుతున్నట్టుగా మనకి ఇక్కడ డబుల్ టాక్ వినపడతా ఉంది. కృష్ణ ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్తాడు, నేనే శివాజీ సినిమా తీద్దాం అనుకున్నాను, కానీ ముస్లిం నా ఫ్యాన్స్ అంటే కృష్ణ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నా ఫ్యాన్స్ ఎవరైనా ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి ఆ సినిమా తీయలేకపోయానని చెప్పేసి ఓ ఇంటర్వ్యూలో కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ చెప్తాడు. అంటే ప్రిన్స్ మహేష్ బాబు వాళ్ళ నాన్నగారు. సో ఇదంతా ఉన్నది, ఇదే కథా కార్యక్రమం ఉన్నది. సో మనం ఇప్పటికే అనుకున్నట్టుగా రాజమౌళి సినిమాలు ఏదైతే ఉందో గ్రాఫిక్స్తో తీశారు. అవి ఏమేమి సినిమాలు అవి రాజమౌళి సినిమాలు మగధీర, బాహుబలికి సంబంధించి అట్లా అవి ఫిక్షన్ మూవీస్ అని వాళ్ళు ముందే చెప్పారు. అట్లనే ఈ జనరల్గా ఈ హరిహర వీరమల్లుకు సంబంధించి క్రిష్ అనే డైరెక్టరు ఆయన సొంతంగా రాసుకున్నాడు. సో స్క్రిప్ట్లో ఆయన ఈ స్టోరీని వదిలేసి బయటకు వెళ్ళిపోయాడు. తర్వాత దీంట్లో చాలా మార్పులు చేర్పులు జరిగింది. ఇది లాంగ్ రన్గా పోలవరం ప్రాజెక్ట్ లాగా చాలా రోజులుగా ఇది నడుస్తుంది, 5 ఏళ్ళుగా. సో ఆనాడు ప్రారంభించిన నాటికి నాటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ని, బీజేపీని లేకపోతే ఎన్డీఏని మెప్పించడానికి వాళ్ళ ఓట్ బ్యాంక్ని కాపాడుకోవటం, ఇంకా పెంచుకునే ప్రయత్నం అయితే పవన్ కళ్యాణ్ చేసిండు అనేది విమర్శకుల నోటి నుంచి వినపడుతున్నటువంటి మాటగా మనకు కనపడతా ఉంది. అంటే దీనికి సంబంధించి బాహుబలి 1, బాహుబలి 2 లాగా దీనికి సంబంధించి కూడా అది సూపర్ డూపర్ హిట్ అయింది. సరే, అది ఫ్యాంటసీ మూవీ అయినా అంటే ఊహాజనిత కథ అయినా కూడా సో ఇది చరిత్రకు సంబంధించింది కాబట్టి ఇంత దేశవ్యాప్తంగా ఇంత రాద్ధాంతం జరుగుతుంది. అన్ని భాషల్లో రిలీజ్ చేయటం, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి కావటం, ఆయన ఒక జనసేన అనే పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా ఉండటం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తూ ఉంది. సో దీనికి హరిహర వీరమల్లు పార్ట్ 1 ఇప్పుడు రిలీజ్ అయింది, సెకండ్ పార్ట్ కూడా రిలీజ్ అవుతుందంట. అందుకోసమే ముఖ్యంగా ఎన్డీఏ వ్యతిరేక శ్రేణులు దేశవ్యాప్తంగా దీని మీద గొడవ గొడవ చేస్తున్నాయి. పెద్ద ఎత్తున సోషల్ మీడియా నిండా, ప్రింట్ మీడియా, అసలు ఎలక్ట్రానిక్ మీడియా ఖండించిన వాళ్ళే లేరు. కార్యకర్తల నుంచి ఢిల్లీ దాకా ఈ యొక్క సినిమాని పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఆ విధంగా పవన్ కళ్యాణ్కి ఒక విధంగా అది పరిచయం కావచ్చు. సరే, పెట్టిన డబ్బులు వస్తే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి సినిమా, సరే పవన్ కళ్యాణ్ మీద ఏదైనా కూడా జనరల్గా ఉన్నాయండి, అది రాజకీయానికి సంబంధించి ఫిలిం ఇండస్ట్రీని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ దీనికి సంబంధించి జర్నలిజం కోణంలో నేను రివ్యూ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో జనరల్గా నెగిటివ్ టాక్ వచ్చినప్పుడు ఎక్కువ చూస్తారు, మరి దీన్ని ఖచ్చితంగా ఎక్కువ మంది చూసేలాగా ఉన్నారు. ఇప్పటికే ఉన్నటువంటి సమాచారం ప్రకారం పెట్టిన పెట్టుబడి అయితే వచ్చిందని చెప్తున్నారు, శాటిలైట్ ద్వారా, లేకపోతే ఫిలిం ద్వారా, లేకపోతే టికెట్ రేట్లు పెంచుకోవడం ద్వారా. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎప్పుడో పెంచేశాడు, ఆయన డిప్యూటీ సీఎం వాళ్ళ ప్యానల్ కాబట్టి ప్రీమియం షోలు వేసుకోవచ్చని. సో ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి కూడా సినీ పరిశ్రమ రక్షించాల్సిన అవసరం ఉంది కాబట్టి సరే ఆ విషయం లేదో మళ్ళీ నేను ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఇవ్వనంటే సరే కొన్ని కొన్ని సడన్గా మాట్లాడేస్తారు భావోద్వేగాలకు లోనప్పుడు, చిన్నవాళ్ళైనా పెద్దోళ్ళైనా. అది ముఖ్యమంత్రి గారిని కూడా మనం చూచుంటుగా మాటను వదిలేయాలి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ప్రీమియర్ షోలు నేను సినిమా టికెట్ల రేట్లు రిలీజ్ సినిమాలకు పెంచలేను అనేది కష్టం. అది అంటే ఇంకొక మాట ఏమైనా పడుతుందంటే ఇందులో నిర్మాతలు లేకపోతే డిస్ట్రిబ్యూటర్లు హీరోలకి కొద్దిమందికి బాగుపడ్డాను తప్ప ఇవన్నీ రేట్లు పెంచడం ఎవరికి ఉపయోగం కావట్లేదు అంటున్నారు. సో నేడున్నటువంటి పరిస్థితుల్లో అనేక యాప్స్, అనేక ఛానల్స్ వచ్చినటువంటి నేపథ్యంలో, అనేక సీడీలు లేకపోతే పెన్ డ్రైవ్లు పెట్టుకొని చూస్తున్న నేపథ్యంలో ఫిల్మ్ ఇండస్ట్రీని రక్షించడం వల్ల అదొక రంగం. అది ఆ రంగంలో కూడా చాలామంది లబ్ధి పొందుతున్నారు. 60 కళలు ఉన్నాయి. హీరోలు హీరోయిన్లకు సంబంధించి కాకుండా హీలన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, కమెడియన్స్, దాని మీద ఆధారపడేటువంటి డైరెక్టర్లు, నిర్మాతలు, అనేక మంది ఇతర రంగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఫిలిం ఇండస్ట్రీ చాలామందికి ఉపాధిని కల్పిస్తుంది. దాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఫిలిం ఇండస్ట్రీని రక్షించుకుంటూ ముందుకెళ్తూనే పైరసీని అడుగడుతూ మళ్ళీ సినిమాలకు వచ్చేద్దాం, విషయానికి వస్తాం. మొదటి భాగం అంతా ఆ మొఘళ్ళు కోహినూరు చుట్టే జరుగుతుంది. అంటే ఇది రిలీజ్ అయింది మొదటి పార్టు. సో సెకండ్ పార్ట్ ఉన్నది. ఈ మొదటి పార్ట్లో ఇలా బ్రేక్ మధ్య అంటే ఇంటర్వెల్కి ముందుకు సంబంధించి మంచిగా వెళుతున్నట్టుగా కనిపిస్తుంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి సీరియస్గా మనకి కనపడతా ఉంటుంది. కోహినూరు వజ్రం, మొఘలులు, హరిహర వీరమల్లు లాగా కనపడతా ఉంటుంది. పాటలు, ఫైట్లు, సీన్స్, అవన్నీ యాక్షన్స్ సన్నివేశాలు అన్నీ బాగానే ఉంటాయి. మెగా ఫ్యామిలీస్ అంటే దానికి సంబంధించి మంచి మార్కులు వేయచ్చు. సో పెద్దలార మిత్రులారా, అది మీ సో ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. ఇంకా రివ్యూకి సంబంధించి వచ్చినప్పుడు సో హరిహర వీరమల్లు సెకండ్ హాఫ్ ఢిల్లీకి వెళ్ళే బాటలు అనేక అడ్డంకులు, ప్రజల సమస్యలు అన్నీ చూపించడానికే సరిపోయింది. సో క్లైమాక్స్ సంబంధించి పెను తుఫాను రావడంతో వీరమల్లు ఔరంగజేబు కలవడంతో ముగుస్తుంది. పార్ట్ 2 ఉంది అన్నారు కాబట్టి ఆ మాత్రం సస్పెన్స్ ఉంటుంది. సో అసలు ఏం జరిగిందనే దానికి సంబంధించి ఆయనతో పాటు వెళ్ళేటువంటి వేద పండితులు ఎక్కడున్నారని చెప్పేసి సో ఎండ్ కార్డు పడుతుంది. సో ఈ సినిమా సీక్వెల్ ఉంది, తొలి భాగాన్ని చూపించారు కాబట్టి సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది అనేది ఇక్కడ మనకి కనపడుతున్నటువంటి పరిస్థితి. సో పవన్ కళ్యాణ్కి సంబంధించి అనేక అంటే సుమారుగా ఒక 27 సంవత్సరాల సినీ జర్నీ ఉంది. తనకి 50 సంవత్సరాల పైగా ఉన్నట్టు ఉంది సినీ జర్నీ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్. ఆయన సినిమాల్లో అనేక ఇవి ఉన్నాయి, అనేక హిట్స్ ఉన్నాయి, అనేక ఫెయిల్యూర్స్ ఉన్నాయి ఆయన మూవీస్లో. సో ఈ క్రమంలోనే ఫస్ట్ తెరకెక్కించినటువంటి ఖుషి, బంగారం లాంటి సినిమాలు ఉన్నాయి. సో ఆ విధంగా ఉన్నాయి. అనేక మంది డైరెక్టర్తో కలిసి పనిచేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇందులో ప్రధానంగా ఖుషి, బంగారం లాంటి సినిమాలను ఏఎం రత్నం తీశాడు. ఏఎం రత్నం కొడుకు ఈ సినిమాని డైరెక్ట్ చేశాడు ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే క్రిష్ రాసుకున్నాడు, క్రిష్ దర్శకత్వంలో కొంత భాగం పూర్తయినా ఈ సినిమా ఆయన తప్పుకున్నాడు. ఈ క్రమంలోనే ఏఎం రత్నం కొడుకు జ్యోతి కృష్ణ డైరెక్షన్లో ఈ సినిమా హరిహర వీరమల్లు ఈ సినిమా వచ్చింది. సో రెండు తరాలతోని పవన్ కళ్యాణ్ వాళ్ళ నాన్నగారితోని ప్రజెంట్ హరిహర వీరమల్లు డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో జ్యోతి కృష్ణ ఇద్దరితోని రెండు తరాలతో కలిసి చేసినటువంటి ఇది పవన్ కళ్యాణ్కి దక్కుతుందని తెలియజేసుకుంటూ ఇంకా ముందుకు చరిత్ర ఈ సినిమాకి సంబంధించి చర్చ ముందుకు తీసుకెళ్తున్నాను. సో ఇది 5 ఏళ్ల క్రితం మొదలుపెట్టింది కాబట్టి అసలు క్రిష్ చెప్పాలనుకున్న కథకి ఇప్పుడు ఉన్నటువంటి సనాతన భావజాలాన్ని ప్రచారం చేయడానికి భుజాలకు వేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ సాంకేతికంగా నాకు లోపాలు కనిపిస్తూ ఉంటే గ్రాఫిక్స్ పేలవంగా ఉన్నట్టుగా, అంటే గ్రాఫిక్స్ బెట్టలు ఎప్పటి నుంచో మొదలుపెట్టింది కదా ఈ సినిమా. సో హరిహర వీరమల్లు అలియాస్ పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్ళే క్రమంలో కొండచేరులు ఎరగబట్టడం, ఇంకా ఎంత గ్రాఫిక్స్ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీకి ఇంకా బాగా చూపించవచ్చు. మరి న్యాచురల్గా అనుకున్నాడేమో పవన్ కళ్యాణ్. సో ఓటీటీ రైట్స్ని ఇప్పటికే అమెజాన్ ప్రైమ్ వాళ్ళు తీసుకున్నారు. ఆ విధంగా శాటిలైట్ ఇవన్నీ తీసుకోవడం వల్ల సినిమా బడ్జెట్ ఇది అవుతుందేమో. సో చాలా భాషల్లో దీన్ని చేశారు కాబట్టి ఆ విధంగా సో లాభాల సంగతి ఎట్లున్నా నష్టాలు రాకుండా ఉంటే మంచిది. ఫిలిం ఇండస్ట్రీ ఉండాల్సిందే ఖచ్చితంగా. వినోదాత్మక రంగం అనేది మన దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచవ్యాప్తంగా ఫిలిం ఇండస్ట్రీ ఉంది కాబట్టి మన దేశంలో మన రాష్ట్రాల్లో కూడా ఉండాలి. సో అదొక ఉపాధి రంగంగా ఉన్నది. సరే ఉండొచ్చు, మనిషి ప్రతి రంగంలో అనుకూలతలు వ్యతిరేకతలు ఉంటాయి, దీంట్లో కూడా ఉన్నాయి. కాకపోతే పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీతోని దత్తపుత్రులాగా ఉండటం ఒక కారణం ఈ సినిమా ఇంత చర్చకు దారి తీయడానికి. రెండోది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి డిప్యూటీ సీఎంగా ఉండటం, దాంతో పాటు జనసేన పార్టీ జాతీయ పార్టీగా ఉన్నది ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో, దానికి అధ్యక్షుడిగా ఉండటం. సో ముఖ్యంగా మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్ లేకపోతే జనసేన పార్టీకి సానుభూతి పరులుగానో సభ్యులుగానో యాక్టివిస్టులుగానో ఉండటం ఇది చర్చకు దారితీస్తుంది. దాంతో పాటు అన్ని భాషల్లో చాలా భాషల్లో దీన్ని అంటే not only Telugu, ఇతర భాషల్లో కూడా తమిళ్లో, హిందీలో ఇట్లా కొన్ని భాషల్లో కూడా డబ్ చేసి వదిలిపెట్టారు. ఇతర ప్రపంచ భాషల్లో కూడా డబ్బింగ్ చెప్పి వదిలిపెట్టారు కాబట్టి సో ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది కాబట్టి పవన్ కళ్యాణ్ మీద ఈ అంశం మీద పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుంది. విదేశాల వాళ్ళకి సంబంధించి చర్చ జరుగుతుందో లేదో మనం చెప్పలేము, కానీ భారతదేశ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇది పెద్ద ఎత్తున జరుగుతుంది అనేది చర్చ చెప్పక తప్పదు. ఇంకా విమర్శలు ఏం పెడుతున్నాయంటే కాల్పనిక కథతో చరిత్రపై అపోహలు, చారిత్రక వాస్తవాలపై ఆధారపడి కాకుండా ఊహాజనితమైన కాల్పనిక కథతో తీసిన సినిమాగా ఇది కనపడతా ఉంది అని విమర్శకుల నుంచి వినపడుతున్నటువంటి మాట. సో ఇందులో మొఘలులు కోహినూరు వజ్రం అనేది ప్రధానమైనది, ఇది ఈ సినిమాకి మెయిన్ స్ట్రీము. సో దీన్ని మత ద్వేషానికి మొఘలులు కోహినూరు వజ్రం నుంచి ఇది మత ద్వేషానికి హిందూ ముస్లిం గొడవలుగా చిత్రీకరించే ప్రయత్నం జరిగినట్టుగా మనకు కనపడతా ఉంటుంది. సో ఎందుకు ఇంత చర్చ జరుగుతుందంటే డైరెక్టరు, ప్రొడ్యూసరు, హీరో వీళ్ళంతా కూడా చాలా కీలకమైనటువంటి వాళ్ళుగా కనపడతా ఉన్నారు. వాళ్ళ సామాన్యులు కాదు, అనన్య సామాన్యులు అనేది సో వినపడుతున్నమాట. జాతీయ సమైక్యత ఉన్నటువంటి ప్రాంతాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ఇటు ఆంధ్రాలో, తెలంగాణలో దీన్ని ఉత్తర భారతదేశంలాగా తీసుకుపోయే పరిస్థితి పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు అనేటువంటి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. సో అసలు కథకి, కథా కథనాలకి వ్యతిరేకంగా ఇది వారికి కనపడుతున్నట్టుగా తెలియజేసుకుంటా ఉన్నాను. సో కథలోకి వస్తే వీరమల్లు ఒక నైపుణ్యం కలిగినటువంటి ఆకర్షితులైన వీరమల్లు, హరిహర వీరమల్లు నైపుణ్యానికి ఆకర్షితులైనటువంటి ఒక ప్రాంతీయ రాజు. ఆయన సచిన్ ఖేడేకర్ చేశాడు. ఈ పవన్ కళ్యాణ్ అంటే హరిహర వీరమల్లును పిలిచి విలువైన వజ్రాల గుట్టను దొంగిలించి పనిని అప్పగిస్తాడు. ఆ క్రమంలో వీరమల్లుకి నిధి అగర్వాల్ పంచమి అయినటువంటి ఒక ఆమె పరిచయం అవుతుంది. అంటే హీరో హీరోయిన్ లాగా కనిపిస్తూ ఉంటారు. నిధి అగర్వాల్ ఈ సినిమా గురించి 5 ఏళ్ల పాటు తన కెరీర్ని పణంగా పెట్టినట్టుగా కనపడుతూ ఉంటుంది. సో గోల్కొండ నవాబు తర్వాత గోల్కొండ నవాబు వీరమల్లు ఢిల్లీ ఎర్రకోటలో ఉన్న కోహినూరు వజ్రాన్ని తిరిగి సాధించే పనికి పురమాయిస్తాడు వీరమల్లుని ఆ నవాబు. దాన్ని సాధించడానికి వీరమల్లు ఏం చేశాడనేది ఈ సినిమా మిగిలిన కథ. సో క్లైమాక్స్ ఏంటంటే అది వాస్తవంగా మనం చూసుకున్నప్పుడు అది ఇంగ్లాండ్లో ఉన్నది, మ్యూజియంలో ఉన్నది. సో సినిమా నిర్మాణానికి సంబంధించి 5 ఏళ్ళు పట్టినట్టు సాంకేతిక లోపాలు ఇక్కడ కనపడుతున్నట్టుగా సో మనకు కనపడుతూ ఉంటుంది. నిధి అగర్వాల్ పంచమి పాత్రకు తగిన న్యాయం చేసింది అనేది ఆమె 2 పాటల్లో కూడా కనిపిస్తుంది అనేది మనకి సినిమా ద్వారా అర్థమవుతూ ఉంది. ఇంకా అదేవిధంగా యానిమల్ చిత్రంలో భీకరమైనటువంటి నటనని ప్రదర్శించి ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్న బాబీ డియోల్ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పాత్రలు నటించి జీవించారు. హీరో విలన్ మధ్య సాగే పోరాటాలు బాగా ఆకట్టుకుంటాయి. సహాయ నటులు కూడా సత్యరాజ్ కొంత మెరుగైన పాత్ర లేకపోతే బాగా చేశాడు. ఇంకా క్యారెక్టర్ ఆర్టిస్టులు రఘుబాబు, సుబ్బరాజు, సునీల్ పాత్రలు కూడా బాగా చేసినట్టుగా మనకి కనపడుతూ ఉంది. సో పవన్ కళ్యాణ్ అభిమానులకు ఇది ఒక పండుగ రోజు అనేది మనం చెప్పక తప్పదు. సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇది కోహినూరు వజ్రం మొఘలులకు సంబంధించిన చరిత్రని వీళ్ళు బేస్ చేసుకుని తీశారు. ఈ కోహినూరు వజ్రం కృష్ణా నది పరివాహక ప్రాంతంలో లభించినటువంటి ఇది కోహినూరు వజ్రం. అంటే దాదాపుగా 700 సంవత్సరాలకు సంబంధించింది. కాకతీయుల సామ్రాజ్యానికి అది చేరిద్ది. దాని తర్వాత ఢిల్లీ సుల్తాన్ల దగ్గరకు వచ్చింది. అక్కడ నుంచి మొఘల్ చక్రవర్తుల దగ్గరకు వచ్చింది ఔరంగజేబ్ పీరియడ్లో. సో వాళ్ళ నుంచి నాదిర్ షా దగ్గరకు వచ్చింది. నాదిర్ షా ఆఫ్ఘనిస్తాన్ దగ్గర నాదిర్ షా అక్కడ నుంచి నాదిర్ షాకు, వాళ్ళ నుంచి ఆఫ్ఘనిస్తాన్ రాజులకు చేరిద్ది. అక్కడ వాళ్ళ నుంచి పంజాబ్లోని సిక్కు రాజులు చేరిద్ది. అక్కడ నుంచి బ్రిటిష్ వాళ్ళ రాజులకు వెళ్తారు. అక్కడ ఆమె అంటే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ నుంచి రహస్యంగా ఇంగ్లాండ్, లండన్ తరలిస్తారు. ఇంగ్లాండ్ తరలించినటువంటి క్రమంలో ఆ దేశ రాణి, ఇంగ్లాండ్ రాణి అది పెట్టుకున్న క్రమంలో బ్రిటిష్ ఇండియన్స్ నుంచి అఖండ భారత్ నుంచి విమర్శలు వినిపిస్తున్న నేపథ్యంలో దాన్ని బ్రిటిష్ రాణి కిరీటం నుంచి తొలగించి మ్యూజియంలో పెడతారు. కోహినూరు వజ్రం వజ్రమే కాదు, బ్రిటిష్ వారి దేశంలో సంపదను అనేక విధాలుగా దోసుకుపోయినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో సమైక్యంగా పోరాడి దాన్ని భవిష్యత్తులో తెచ్చుకోవాలి. వాళ్ళేం మా వలస రాజ్యాల నుంచి తెచ్చుకున్నా మేము ఏమంటున్నారు, భారతదేశం అది చాలా ఆత్మగౌరవంగా సమస్యగా పోరాటం చేస్తూ ఉంది. ఏమైతే చూడాలి. సో దీని మీద ఇది పరిస్థితులు ఉన్నాయి. సో గత కొన్నేళ్ళుగా బాలీవుడ్లో ఇలాంటి సినిమాలు వచ్చినాయి.
సో కోహినూర్ వజ్రానికి సంబంధించి, మొఘల్ సామ్రాజ్యాలకు సంబంధించి దేశవ్యాప్తంగా అంటే హిందీ భాష, బాలీవుడ్ అంటే హిందీ కదా వచ్చినాయి. కానీ ఇది ప్రధానంగా ముస్లింలు విలన్లుగా చేస్తూ దేశద్రోహులుగా చూపించే ప్రయత్నం ఈ సినిమాలో జరిగింది కాబట్టి సో పెద్ద ఎత్తున ఎన్డీఏ వ్యతిరేక పక్షాలంతా పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నాయి. ఎన్డీఏ కూటమి పక్షాలు దీన్ని ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తుంది. సో ఏది ఏమైనా ఫిలిం ఇండస్ట్రీ రక్షించబడాలి. సహజంగా పవన్ కళ్యాణ్ ప్రజానాయకుడిగా, పాపులర్ హీరోగా, మెగా హీరోగా, పాన్ ఇండియాగా పిలువబడుతున్నాడు కాబట్టి సహజంగా విమర్శలు ఉంటే పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.